ఈ వీడియోలో ఆయిల్ మక్కు ఎట్లా కలపాలో నేను చూపిస్తాను. ఆయిల్ మక్కు వచ్చేసరికి అందరూ చాలా వరకు వాటర్తో కలిపి మిక్సింగ్ చేసేస్తున్నారు చాక్ పౌడర్తో. కొంతమంది ఒకళ్ళు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గానే పెట్టేస్తున్నారు. నేనైతే ఈరోజు ఆయిల్ మక్కు ఎనామిల్తో ఎట్లా కలపాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి ఎనామిల్ చీప్ తీసుకోండి, ఏ కలర్ అయినా పర్లేదు, కలర్ ఇంపార్టెంట్ ఏం కాదు. ఎనామిల్ చీపు ఏది రేటు తక్కువలో వస్తే అది తీసేసుకోండి, కంపెనీ కూడా అవసరం లేదు. చీప్ ఎనామిల్ ఒక లీటర్ తీసుకోండి, ఒక కేజీ చాక్ పౌడరు, ఆరు కిలోల మక్కు, మొత్తం మిక్సింగ్ ఇవి కొలతలు అయితే చీప్ ఎనామిల్ పోసేసుకున్న తర్వాత చాక్ పౌడర్ ఓపెన్ చేయండి. చాక్ పౌడర్ ఓపెన్ చేసేసి మొత్తం కలిపి మిక్సింగ్ చేసేయండి. ఈ మిక్సింగ్ చేసేటప్పుడు మాత్రం ఒకటి బాగా అబ్జర్వ్ చేయండి, మొత్తం గట్లు కానీ చిన్న చిన్న బుడుపులు వస్తాయి, అవి కానీ అసలు ఏమీ లేకుండా మిక్సింగ్ చేసుకోండి. మిక్సింగ్ అయ్యేలోపు ఒక విషయం చెప్తా గుర్తుపెట్టుకోండి. పెయింటర్స్ అయినా పాలిష్ వాళ్ళైనా ఎవరైనా సరే, ఇప్పుడు మన వీడియో చూసి ఎవరన్నా సొంతంగా ఇంట్లో చేసుకునే వాళ్ళైనా కానీ నీట్గా ఫస్ట్ నుంచి కూడా నీట్గా పని చేసుకోండి. ఫైనల్ అవుట్పుట్ వచ్చేసరికి ఫినిషింగ్ బాగుంటుంది. ఎక్కడైతే మనకు విసుగొచ్చి నీట్నెస్ అనేది తప్పిద్దో ఇంక అక్కడ నుంచి ఫినిషింగ్ అనేది పాడైపోయింది అనమాట. స్టార్టింగ్ నుంచి నీట్గా ఉంటేనే ఫినిషింగ్ బాగుంటుంది. మీకు పోయినసారి షార్ట్స్లో కూడా పెట్టాను, ఫస్ట్లో మక్కు పెట్టుకోకుండా లాస్ట్కి వచ్చేసరికి ఫినిషింగ్ అయిపోయిన తర్వాత మక్కు పెట్టారు. ఆ పనులు మాత్రం అట్లాంటివి అస్సలు చేయకండి. చాక్ పౌడర్ కొంచెం తగ్గితే పోసుకోండి. ఆ లీటర్ ఎనామిల్లో చాక్ పౌడర్ బాగా కలిసేటట్టు తిప్పుకోండి. పలసగా మాత్రం అట్టి పెట్టమాకండి, బ్లేడ్లోంచి జారిపోతూ ఉండిద్ది. పలసగా ఉంటే మాత్రం అస్సలు నిలబడదు బ్లేడు. మీకు పెద్ద పెద్ద బెజ్జాలు కానీ అట్లాంటివి ఉన్నా కానీ మీ వల్ల కాదు అవి కవర్ అవ్వడం. కొద్దిగా చిక్కగానే ఉంచుకోండి, మరీ టైట్గా కూడా వద్దు. ఇది వచ్చేసరికి ఏషియన్ పెయింట్స్ గ్రే మక్కు. మక్కు వచ్చేసరికి మ్యాక్సిమం నేనైతే నెర్లాక్ వాడతాను. ఇప్పుడు మా ఏరియాలో ప్రజెంట్ నేనుండే ఏరియాలో వచ్చేసరికి ఏషియన్ పెయింట్స్ మాత్రమే దొరుకుతుంది. వేరే పిచ్చి పిచ్చి కంపెనీలు ఉంటున్నాయి కానీ అవి అంత క్వాలిటీ స్టాండర్డ్స్ కూడా ఏం ఉండవు. నెర్లాక్ అయితే మాత్రం నీట్గా ఫినిషింగ్ వచ్చేసిద్ది. నెర్లాక్ పట్టీ కోసం ట్రై చేయండి. అది దొరకనప్పుడు మాత్రం ఇది కానీ సాయికోట్ కానీ ఏదో ఒకటి తీసేసుకోండి. మ్యాక్సిమం నెర్లాక్ అయితే మాత్రం బెస్ట్ కంపెనీ అనమాట మక్కు వచ్చేసరికి. వేరే పెయింట్స్ అయితే మ్యాక్సిమం ఏషియన్ వాడేస్తాను నేను. ఈ మక్కు పోసుకున్న తర్వాత కూడా బాగా కలుపుకోవాలి, కొంచెం కూడా లేట్ చేయకుండా. మీకు గడ్డలు మాత్రం ఎక్కువ ఉండమాకండి, గడ్డలు అనేవి ఉంటే మాత్రం మనకు పట్టి ఫినిషింగ్ రాదు. బ్లేడ్ లాగేటప్పుడు మీకు సార్లు సార్లుగా వచ్చింది గడ్డలు వస్తే మాత్రం. చాక్ పౌడర్ కూడా బాగా కలిసిపోవాలి. చాక్ పౌడరు ఎనామిల్ ఫస్ట్ బాగా మిక్సింగ్ అయిన తర్వాత మాత్రమే ఈ పెయింట్ పోయండి. ఈ మక్క అనేది పోసి కలపండి. ఆ రెండు మిక్సింగ్ పూర్తిగా అవ్వకపోతే మాత్రం మీరు అది ఆపేసి ఫస్ట్ అది క్లీన్గా కలుపుకున్న తర్వాత ఈ మక్కు పోసుకోండి. పని విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అసలే రేట్లు లేవు, కాంపిటీషన్ ఉంది, అందులోనూ వర్క్ నీట్నెస్ లేకపోతే మనకు పనులు కూడా రావు. జాగ్రత్తగా చేసుకోండి. మొక్క లాగేటప్పుడు కూడా బ్లేడ్లు పెద్దవి తీసుకోండి, చిన్నవి వద్దు. స్టీల్ బ్లేడ్లు తీసేసుకోండి. కంపెనీ బ్లేడ్లు బెండ్ అవుతున్నాయి, స్టీల్ బ్లేడ్ అయితే టెంపర్ బాగుంటుంది. అందుకని మ్యాక్సిమం స్టీల్ బ్లేడ్లు వాడేసుకోండి. నేనైతే పెద్ద డోర్లకు వచ్చేసరికి ఎనిమిది అంగుళాల బ్లేడ్ వాడేస్తాను. మీరు ఇంట్లో చేసుకునే వాళ్ళైనా ఎవరైనా సరే బ్లేడ్లు వాడటం కొద్దిగా కొత్త కాబట్టి మ్యాక్సిమం నాలుగు అంగుళాల బ్లేడ్తో కానిచ్చేసేయండి. ఎనిమిది అంగుళాల బ్లేడ్ అయితే లెవెల్ వచ్చింది. వుడ్లో అప్ అండ్ డౌన్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కవర్ అయిపోయి నీట్గా వచ్చేసిద్ది అనమాట ఎనిమిది అంగుళాల బ్లేడ్ అయితే. అది కూడా స్టీల్ బ్లేడే వాడండి. నెక్స్ట్ వచ్చే రాబోయే వీడియోస్లో మాత్రం మీకు బ్లేడ్లో పట్టి లాగేది, బ్లేడ్తో పట్టి లాగేది చేసేది మొత్తం నీట్గా పెయింట్ వేసి జాయిల్ లాగి మొత్తం ఫుల్ వీడియోలు కూడా అప్లోడ్ చేయడానికి నేను చూస్తాను.
మ్యాక్సిమం పని దగ్గర ఒక్కడనే ఉంటున్నాను కాబట్టి వీడియో తీసేవాళ్ళు కూడా ఎవరు ఉండట్లేదు. ఇదైతే పాపం మా ఓనరే చేశాడనమాట. ఇట్లా వీడియో తీస్తున్నా అన్న అని చెప్పి స్టార్ట్ చేశాను అని చెప్తే మా ఓనరే వీడియో తీశాడు. చాలా మంచి ఆయన. అయితే కొన్ని రోజులే ఉంటుంది కానీ ఓనర్ మాత్రం చాలా మంచివాడు. ఏం చెప్పినా కానీ కొంచెం అర్థం చేసుకుంటున్నాడు. అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా మనకు మెటీరియల్ సప్లై చేయడం కానీ ఏదైనా కానీ చాలా బాగా నచ్చింది అనమాట నాకు. ఈ పట్టీలో కూడా వైట్ కానీ మనం కలిపే షేడ్ కానీ ఏ కలర్ అయినా పెయింట్ చీప్ దొరికితే అది వాడుకోండి. ఇదైతే మనం తక్కువగా వాడండి. నేను వేసే కలర్ కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది కాబట్టి ఏదైనా పర్లేదని చెప్పి వాడేస్తున్నాను. తెలుగులో బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన వీడియోస్ చాలా తక్కువగా ఉన్నాయి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీరు సపోర్ట్ చేస్తే నేను మొత్తం అన్ని వీడియోలు కవర్ చేస్తాను. ఓన్లీ పెయింట్ పాలిషే కాదు, మీకు కార్పెంటర్ వర్క్ కూడా మొత్తం నేను చూపిస్తానికి ట్రై చేస్తాను. మొత్తం అన్ని ఖర్చులతో నేను చూపిస్తాను. మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అంతా ఉపయోగపడే కంటెంటే నేను పెట్టడానికి చూస్తాను. Bye friends.